అందరికీ మనందరికీ తెలుసు కదా, కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన అమరావతి రైతు ఉద్యమంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించాడు. తర్వాత ఆయన సేవలకు గుర్తింపుగా గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన తిరువూరు ఎమ్మెల్యేగా టీడీపీ తరఫున పోటీ చేయడానికి అయితే ఛాన్స్ ఇచ్చారు. ఆయన ఎన్నికల్లో పోటీ చేసి గెలవడం కూడా జరిగింది. కాకపోతే గెలిచిన తర్వాత ఆయన మీద లోకల్గా ఉండే క్యాడర్ తీవ్రమైన అసంతృప్తితో ఉంది. ఎందుకంటే ఆయన వాళ్ళకి నచ్చిన పనులు చేయట్లేదు, ఆయన అహంకారంగా వెళ్తుండు, రకరకాలుగా బూతులు మాట్లాడుతుండు, ముక్కుసూటిగా వెళ్తుండు అని చెప్పేసి ఆయన మీద తీవ్రమైన విమర్శలు అయితే చేశారు. కొంతమంది మహిళలు ముందుకొచ్చి కొలికపూడి శ్రీనివాసరావు మమ్మల్ని లైంగికంగా వేధిస్తున్నాడు అని కూడా ఫిర్యాదు అయితే లోకేష్ గారికి అయితే చేయడమే జరిగింది. అయితే ఈ సందర్భంలో కొన్ని రోజుల్లో కొలికపూడి శ్రీనివాసరావు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు అని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి కదా. ఈ వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక దీక్ష అయితే చేయడమే జరిగింది. ఆ దీక్ష ఏంటి అంటే, నిజంగా ఒక మహిళ నా నన్ను లైంగికంగా వేధించారని చెప్పేసి ఆరోపిస్తుంది కదా, ఆమె నిజంగా నేను లైంగికంగా వేధించుంటే ఆమె దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి కదా, నేను ఎట్లా వేధించానో ఏదో ఒక రకంగా వేధించానో ఆమె దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి కదా, ఆ ప్రూఫ్స్తోనే నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు దీక్ష చేశారు పోలీసులకి. అలా చంద్రబాబు నాయుడు గారికి అయితే ఆయన దీక్ష ద్వారా ఆయన ఏం తప్పు చేయలేదు అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పదలుచుకున్నారు. అయితే ఇలాంటి సందర్భంలో ఆయన మీద వాళ్ళు తిరుగుబాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, అక్కడ లోకల్గా ఉండే లీడర్లు కొలికపూడి శ్రీనివాసరావు కన్నా చాలా బలంగా ఉంటారు. అయితే వాళ్ళు ఏమంటారంటే, నియోజకవర్గం మీద కొలికపూడి శ్రీనివాసరావు గారి కన్నా నా మాకే ఎక్కువ ప్రాబల్యం కావాలి, మాకే ఎక్కువ పెత్తనం కావాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే కొలికపూడి శ్రీనివాసరావు ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళ పనులకి అడ్డుపడుతున్నారు అనమాట. మైనింగ్, ఇసుక, సంథింగ్ అవినీతి కార్యక్రమాలు, కొన్ని కొన్ని ఇష్యూస్, ఇల్లీగల్ ఇష్యూస్ ఉంటాయి కదా, అవి ఆయన అడ్డుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఒక రకంగా ఎడ్యుకేటెడ్ కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఆయన ఏమంటారు ఐఏఎస్కి సంబంధించిన విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చే వ్యక్తి కాబట్టి అది అడ్డుకుంటుండదు. కాకపోతే అది లోకల్ లీడర్కి నచ్చకుండా ఆయన మీద ఎలాగోలా సస్పెండ్ వేటు వేయించాలి, తిరువూరు నియోజకవర్గం నుంచి దూరం చేయాలి అని చెప్పేసి వాళ్ళైతే ఒక ప్లాన్ అయితే గీసినట్లయితే అర్థమవుతుంది. అందులో భాగంగానే కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పారనమాట, నేను ఇవన్నీ అడ్డుకు అడ్డుకుంటున్నాను కాబట్టి నన్ను ఈ రకంగా డిగ్రేడ్ చేస్తున్నారు, నన్ను ఈ రకంగా వేధిస్తున్నారు, అందులో భాగంగానే నా మీద ఇట్లా వ్యతిరేకత స్టార్ట్ అయింది, నిజంగా నేను ఏమైనా తప్పు చేస్తుంటే నన్ను సస్పెండ్ చేయండి, అలాగే నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు అయితే ప్రభుత్వానికి అయితే తెలపడం అయితే జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank you.